శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో నాలుగవ అధ్యాయమైన జ్ఞానయోగంలో ఈరోజు మనం ఇరవై తొమ్మిది ముప్పై శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. ఇరవై తొమ్మిది ముప్పై శ్లోకాలు. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే పానం తథా పరే ప్రాణాపానగతిర్రుద్ధ్వా ప్రాణాయామపరాయణాః. ముప్పై శ్లోకం. అపరే నియతాహారాః ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి సర్వేప్యేతే యజ్ఞవిదః యజ్ఞక్షపితకల్మషాః. ఈ రెండు శ్లోకాలు కలిపి చెప్పుకోవాలండి. ఈ రెండు శ్లోకాలు ఒక యజ్ఞం గురించి చెప్తున్నాయి. మనకు మొత్తం పన్నెండు యజ్ఞాలు చెప్తున్నారు. పన్నెండు యజ్ఞాల్లో లాస్ట్ది యోగశాస్త్రం ప్రకారంగా ఉండే యజ్ఞమే ఎక్కువగా చెప్తున్నారు. అంటే యోగశాస్త్రం ప్రకారంగా వెళ్ళినప్పుడు మన మనస్సు కదలిక అంతా ప్రాణశక్తి మీద ఆధారపడి ఉంటుంది. అంటే మనం పీల్చే గాలి వదిలే గాలి దగ్గరే మన మనస్సు ఉంటుంది. ఆ మనసు చంచలంగా కదలకుండా స్థిరంగా కూర్చోపెట్టాలంటే దగ్గర దారి ఏదంటే ప్రాణాయామ ప్రక్రియ. ఇది మనకి ప్రాణాయామ ప్రక్రియ యోగశాస్త్రం ప్రకారం చేసుకోవాల్సిందేనండి. మన సొంతగా చేసేది కాదు. గురువులు ఉండాల్సిందే. గురువులు లేకుండా మాత్రం ఈ యొక్క ప్రయోగాన్ని ఎవరు చేయకూడదు. ఎందువలంటే ఇది ప్రమాదం కలిగిస్తుంది కాబట్టి. కాబట్టి ప్రాణాయామ ప్రక్రియని యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ఐదో స్థానం పొందుతుంది ప్రాణాయామం. కాబట్టి యోగశాస్త్రం ప్రకారంగా వెళ్ళాల్సిందే, దాని ద్వారా ప్రకారం మాత్రమే చేయాల్సి ఉంటుంది దీన్ని. ఆ యోగశాస్త్రం ప్రకారంగా ఎలా చేస్తారనే విషయాన్ని ఇప్పుడు ఈ రెండు శ్లోకాలు చెప్తున్నారు. ఆది మన యొక్క భగవత్పాదులు, భగవంతుడు భగవత్పాదులు కూడా ఆయనే కదా భాష్యం రచించింది, ఆయన చెప్తున్నాడు. భగవంతుడైన కృష్ణ పరమాత్మ కూడా చెప్తున్నారు. అపానే జుహ్వతి ప్రాణం, అపాన వాయువులో ప్రాణం లీనమవుతుంది, ఇది ఒక యజ్ఞం. మళ్ళీ ప్రాణేపానం తథాపరే అపరే, కొంతమంది ఏం చేస్తారట, ప్రాణాపానం, ప్రాణంలో అపానం ఉంచుతారు. ఈ విధంగా రెండు రకాలుగా చేస్తారు అనే విషయాన్ని చెప్తున్నారు మొదటి వాక్యంలో. ఏందో చూద్దాం. ఎప్పుడు మనం గాలి పీలుస్తున్నాం, వదులుతున్నాం, ఇదే ప్రాణశక్తి. మనకు తెలియకుండానే అజప గాయత్రి మంత్రం జరిగిపోతుంది. అంటే మనం మనం మన ప్రమేయం లేకుండా, మన ప్రయత్నం లేకుండా గాలి పీల్చుకోవడం వదలడం అనే ప్రక్రియ జరిగిపోతుంది. అది ముక్కు ద్వారా జరుగుతుంది, నోటి ద్వారా కూడా కొంతమంది జరుగుతుంది.
నిద్ర గురక పెట్టడం నోటితో చేస్తారు, మామూలుగా ముక్కుతోనే జరుగుతుంది. అంటే మన గాలి పీల్చుకోవడం వదలడం అనే ప్రక్రియనే దాని దగ్గరే మన మనసు కూర్చో ఉందన్న విషయాన్ని యోగశాస్త్రంలో ఉండే పతంజలి వాళ్ళు కనుక్కున్నారు. ఎక్కడికి పోతే మనసును పరమాత్మ వైపు మళ్లించవచ్చు అనే దారి వెతికారు. వెతికినప్పుడు మన శ్వాసలోనే ఉంది రహస్యమంతా అనే విషయం వాళ్ళు కనిపెట్టేశారు. ఆ కనిపెట్టిన దాన్ని ఎలా చెయ్యాలనే విషయాన్ని యోగశాస్త్రం ప్రకారం చేయాల్సింది తప్ప మనం సొంతగా చేసేది కాదు. అది కూడా గురువులు ఉండాలి. ఆ గురువులు కూడా గొప్ప గురువులై ఉండాలి. ఆషామాషిగా ఊరికే తెలుసుకోకుండా హాఫ్ నాలెడ్జ్ వాడు కాదు, పూర్తి నాలెడ్జ్. ఆ శ్వాసక్రియ ఎలా ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి ఒక్కో రకంగా ఉంటుంది శ్వాసక్రియ. ఒక్కో దేహానికి కొంతమందికి ఎక్కువగా గాలి పీలుస్తుంటారు, కొంతమంది తక్కువ గాలి పీలుస్తారు, కొంతమంది మీడియంగా పీలుస్తారు, కొంత ఉబ్బస రోగులైతే నాలాంటి వాళ్ళకి ఎక్కువగా పీలుస్తారు, మళ్ళీ తక్కువగా ఉండేవాళ్ళు తక్కువగా పీలుస్తారు. లో బీపీ ఉండేవాళ్ళు వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది, హై బీపీ వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది. రకరకాల దేహాలు, దేహాల యొక్క తత్వాన్ని బట్టి ఆ గాలి పీల్చడం అనే ప్రక్రియ మారు మారుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పేది మాత్రం మామూలుగా ప్రాణాయామం చెప్పే వాళ్ళకన్నా కూడా హై లెవెల్. హై లెవెల్ అంటే తపస్సంపన్నులు, ఇంకా చాలా గొప్పవాళ్ళు, స్టేజ్ ఎక్కిన వాళ్ళు. అంటే ఆత్మస్థితికి పోయి ఆత్మ తమలో ఉండే ఇంద్రియాలని, తమలో ఉండే పంచ వాయువుల్ని నియంత్రించే అంత స్థాయికి పోయిన వాళ్ళ గురించి చెప్తున్నారు. అంటే సాధారణంగా ప్రాణాయామం చేసేవాళ్ళు కాదు వాళ్ళంతా. వాళ్ళ స్థితి ఏంటంటే హై లెవెల్. అటువంటి వాళ్ళ గురించి ఈ శ్లోకం చెప్తున్నారు మనకి. ఎందుకంటే వాళ్ళు మాత్రమే పరమాత్మ దగ్గరగా వెళ్ళగలుగుతారు, అందుకని వాళ్ళ గురించి చెప్తున్నారు దీంట్లో. కాబట్టి ఇది ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఊరికే తెలుసుకోవడానికి మనం చదువుతున్నాం తప్ప ఇది ఆచరించడానికి మాత్రం ఏమాత్రం గురువులు లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఆచరించడానికి వీల్లేదు. అంత ప్రమాదకరమైంది ఈ యొక్క యోగశాస్త్రం ఉండే ఈ ప్రాణాయామ ప్రక్రియ. అపానే జుహ్వతి ప్రాణం. ఇప్పుడు మామూలుగా మనం గాలి పీలుస్తున్నాం, వాళ్ళు ఏం చేస్తారు, ఆ యోగులైన వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు ఈ గాలి పీల్చుకుంటారు. మీకు మొన్న మీకు నోట్స్ పెట్టేశా కదా, పంచప్రాణ పంచ ప్రాణాలు వాటి గురించి చెప్పేశాను. అంటే వాయు వాయువు ఏ విధంగా మన దేహంలో ముఖ్యమైన కేంద్రాల్లో ప్రసరిస్తుందో ఆ ఐదింటి వివరాలు మీకు చెప్పేశాను. హృదయస్థానం నందు శ్వాసక్రియ జరుగుతుంది. మనం పీల్చిన గాలి శ్వాసక్రియ ఇక్కడ మనకు మామూలు ఇక్కడికి వస్తుంది, మనం బయటికి ఉచ్ఛ్వాస నిశ్వాస వదిలేస్తాం, ముక్కు ద్వారా వదులుతాం, ముక్కు ద్వారా గాలి పీలుస్తాం. ఇది మనకు తెలియకుండా జరిగిపోతుంటుంది ఆ ప్రక్రియ. కానీ యోగులైన వాళ్ళు ఏం చేస్తారు, దీన్ని నియంత్రిస్తారు, ఈ శ్వాసను నియంత్రిస్తారు, అంటే కంట్రోల్లో చేసేస్తారు, వాళ్ళ చేతిలో తీసేసుకుంటారు. ఆ గాలిని పీల్చడం వదలడం అనేది వాళ్ళ చేతిలో తీసుకోవడం అంటే ఆ గాలి ద్వారానే మనసును నియంత్రించి తద్వారా ఆత్మ దగ్గర చేసుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు చెప్తున్నారు.
మొట్టమొదటి వాళ్ళు ఏం చేస్తారట, ఇప్పుడు గాలి పీలుస్తాం కదా మనము, పీల్చినప్పుడు ఈ హృదయస్థానానికి వస్తుంది. ఈ వచ్చిన దాన్ని వాళ్ళు అపానం దగ్గర తీసుకెళ్ళిపోతారు. అపానం అంటే మలమూత్ర విసర్జన చేసే ప్రాంతానికి తీసుకెళ్ళిపోతారు. మనం పీల్చిన గాలిని అక్కడ తీసుకుపోయి కొంతసేపు ఉంచేస్తారు. ఇది ఫస్ట్ చెప్పిన దానికి అర్థం. అపానే జుహ్వతి ప్రాణం, ప్రాణశక్తిని తీసుకెళ్ళి అపానం దగ్గర పెట్టేస్తారు. అంటే ఇక్కడ పీల్చిన గాలిని తీసుకెళ్ళి వాళ్ళు అపాన వాయువు ఉండే ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ నిలబెట్టేస్తారు. నిలబెట్టగల కెపాసిటీ వాళ్ళకు వస్తుంది, సాధన వల్ల వస్తుంది. అది ఎన్ని కొన్ని సెకండ్ల పాటు ఉంచగలుగుతారు. ఇట్లా గాలిని లోపలికి పంపించడం దాన్ని పూరకం అంటారు. అక్కడే కొంతసేపు ఉంచేస్తే దాన్ని కుంభకం అంటారు. దాన్నే బయటికి నెట్టేస్తే బయటికి ఇక్కడికి మళ్ళీ అపానంలో ఉన్న వాయువుని తీసుకొచ్చి హృదయస్థానం తీసుకొచ్చి అక్కడి నుంచి ముక్కు ద్వారా బయటికి పంపిస్తే దాన్ని రేచకం అంటారు. ఈ మూడు ప్రక్రియలు చేస్తారు ఆ యొక్క యోగులైన వాళ్ళు. అది చెప్తున్నారు ఇక్కడ. ఫస్ట్ చెప్పింది ప్రా అపానే జుహ్వతి ప్రాణం, పీల్చిన గాలిని అప మలమూత్ర ద్వారాలు పోయే గాలి దగ్గర కలిపేస్తారు, అక్కడ ఉంచుతారు. అది ఒక యజ్ఞం. మళ్ళీ ప్రాణే అపానం తథాపరే, అవి తథా ఆ విధంగానే ఆ అపానంలో ఉండి దాన్ని తీసుకొచ్చేసి ఈ ప్రాణంలో హృదయస్థానాన్ని తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చి మళ్ళీ కొంతసేపు ఉంచి ముక్కు ద్వారా బయటికి వదిలేస్తారు. దీన్ని రేచకం అంటారు. ఈ ఈ ప్రక్రియ కొంతమంది చేస్తారు. పూరకం చేయడం ఒకటి, రేచకం ఒకటి. ఈ రెండింటిని కలిపి వాళ్ళు కొన్నిసార్లుగా చేస్తారు, కొంత కొంతకాలంగా చేస్తారు. అది కూడా గురువులు చెప్పినట్టు ప్రాణాపానగతి రుద్వా, ఈ విధంగా వాళ్ళు ఆ ప్రాణ ఉపాన, ఆ ప్రాణాన్ని తీసుకోవడం, అపానంలో పంపించడం, మళ్ళీ బయటికి తెప్పించడం, ఈ కార్యక్రమం అంతా కూడా చేస్తూ ఉంటారు. అదొక ప్రక్రియలాగా చేస్తారు. అది గురువులు చెప్పినట్టుగా ఇన్నిసార్లు అంటే అన్నిసార్లు చేస్తారు. దీనివల్ల రుద్వా ఆ ఆ యొక్క గాలిని బంధిస్తారు, దాన్ని కుంభకం అంటారు. ఇది ఇది ఒక యజ్ఞంగా చేస్తారు. చేసినప్పుడు ప్రాణాయామ పరాయణాహ, అదే వాళ్ళు ప్రాణాయామ పరాయణ అంటే నిరంతరం ప్రాణాయామాన్ని వాళ్ళు ఒక క్రమ పద్ధతిలో చేసుకునే పద్ధతిని వాళ్ళు చేస్తారు. ఇలా ఎందుకు చేస్తారు అంటే గాలిని వాళ్ళు తమ స్వాధీనంలో పెట్టుకున్నారు. యోగశాస్త్రం యొక్క లక్ష్యం ఏంది? లక్ష్యం ఏంటంటే ఈ దేహమే ఒక వెపన్గా తయారు కావాలి. అంటే లోపలుండి అన్ని శక్తులు వాళ్ళ అధీనమైపోవాలి. అంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ తన్మాత్రలు, మనస్సు, బుద్ధి, ప్రాణాలు అన్నీ వాడి వాడి వశమైపోవాలి. యోగశాస్త్రం ప్రకారం పోయేవాడికి వాడి వశం కావాలి.
ఆ వశం అవడానికి కోసం కూడా నిరంతరం తపన పడతాడు, నిరంతరంగా అది ఆ ప్రక్రియ చేస్తాడు. ఆ చేసేది మాత్రమే క్రమ పద్ధతిగా చేస్తారు, గురువులు ఎలా చెప్తే అలా చేస్తారు. దాన్ని మనకి ఈ శ్లోకంలో తెలియజేశారు. అదే పరాయణ అంటే అదే రకంగా అదే లక్ష్యంగా చేస్తూ ఉంటారు వాళ్ళు. కానీ చేయడానికి కొన్ని రూల్స్ ఉన్నాయి, అది మళ్ళీ చెబుతున్నారు తర్వాత శ్లోకంలో. అపరే నియతాహారాహ, వాళ్ళు అపరే కొంతమంది ఏం చేస్తారు, నియతాహారంగా అంటే నియమిత కాలంలో తక్కువ ఫుడ్ తీసుకుంటారు. ఆహారం ఎలా తీసుకుంటారు వాళ్ళు? కొద్దిగా తీసుకుంటారు. అది ఎలాగుంటుంది? సాత్వికంగా ఉండాలా, కొద్దిగా తీసుకో అంటే ప్రాణం నిలబెట్టుకోవడానికి మాత్రమే తింటారు, అమితంగా తినరు. తిని సాధన చేయరు, తినకుండా లైట్గా ఎంతవరకు అవసరం అంతే తింటారు. మనకు చిన్నప్పుడు చెప్తుంటారు చూడండి, ఘన పదార్థంలో కొంత భాగాన్ని, నీటితో కొంత భాగాన్ని, గాలితో కొంత భాగాన్ని నింపాలి పొట్టనని చెప్తుంటారు మనకి చిన్నప్పుడు. మనకి పిల్లలుగా ఉన్నప్పుడు ఎక్కువ తింటుంటే పెద్దవాళ్ళు చెప్తారు, ఏయ్ లోపల కొంచెం భాగాన్ని గాలి కుదిరేయాలా, కొంచెం భాగాన్ని నీటి కుదిరేయాలా, అలా వాడుకోవాలి పొట్టనని చెప్తుంటారు. అలాగా వాళ్ళు ఆ నియంత్రించుకుంటారు, ఎంతవరకు నీరు ఇవ్వాలా, ఎంతవరకు ఘన పదార్థం ఇవ్వాలా, ఎంతవరకు గాలితో నింపాలా అనేది ఆ పొట్టనే వాళ్ళు డివైడ్ డివైడ్ చేస్తారు. చేసి తీసుకునే ఆహారం ఎలా ఉంటుంది? నీతాహార ఆహార అంటే సాత్వికంగా సాత్వికమైన ఫుడ్ తీసుకుంటారు. అంటే మాంసం అలాంటివి తీసుకోకూడదు, చాలా నియమంగా వాళ్ళు వండుకున్న పదార్థమే తీసుకోవాలి, బయట ఎక్కడ తినకూడదు. ఇంకా న్యాయార్జితంగా, అది కూడా ధర్మంగా సంపాదించింది అయి ఉండాలి, అధర్మంగా సంపాదించకూడదు. ఇంకా భగవదర్పితంగా, భగవంతుడికి అర్పించే వాళ్ళు తినాలి ఖచ్చితంగా. నియమిత కాలంలో తినాలి. ఈ ఈ టైం అంటే ఈ టైమే తినాలి, ఆ టైం దాటి తినకూడదు. ఇంకా వాళ్ళ ప్రాణం నిలుపుకోవడం కోసమే తినాలి. తినేదాన్ని ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా సంపాదించుండాలి. ఆ సంపాదించి కూడా ఈశ్వరుడికి అర్పించి చేయాలి. దాన్ని కూడా కాలనియమంతో తినాలి. ఇన్ని రూల్స్ ఉంటాయి వాళ్ళు తినే ఆహారానికి. అలా తింటూ వాళ్ళు ఇంకేం చేస్తారు? ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ చేతిలోకి ఆ ప్రాణవాయువును వాళ్ళ ఆధీనంలో తెచ్చేసుకుంటారు. తెచ్చుకోవడంలో ఏమైపోతుంది? ఆ పంచ ప్రాణాలన్నీ ఎక్కడెక్కడ ఏ ఏ భాగాల్లో ఏవేవి ఉండాలో దాన్ని అక్కడ నిలబెట్టేస్తారు. ఇప్పుడు మనం అనుకోండి, మనం అన్ని వాయువులను ఒక దగ్గర ఉంచలేము, వాటి యొక్క ప్లేస్లో ఉంటాయని నమ్మకం లేదు. అందుకే మనకు రోగాలు వస్తాయి. ఆ వాయు వాయు వాత రోగం వచ్చిందంటే అర్థమైంది, వాయువు అడ్డుదిడ్డంగా ప్రయాణం చేస్తే మనకు రోగాలు వస్తాయి. మనం తినేదాన్ని బట్టి రోగాలు వస్తాయి. వాత రోగం వచ్చిందంటే మనం తినేదాన్ని బట్టే వచ్చినట్లు లెక్క. అది కూడా మనకు సక్రమంగా ఉంటుంది నమ్మకం లేదు. మన శరీరం అంతా తిరిగే ఆ వాయువుల్లో మార్పు వస్తే మనకు కీళ్ల వాతము అట్లాంటి రోగాలు వస్తాయి.
కానీ వాళ్ళు అలా కాదు. వాళ్ళు ఏం చేస్తారు, ఆ ఐదు ప్రాణశక్తుల్ని తమ ఆధీనంలో పెట్టేసుకుంటారు. అవి ఎక్కడ ఎక్కడ శరీరంలో ఏ ప్రాంతంలో ఉండాలో ఆ ప్రాంతంలో కూర్చోబెట్టేస్తారు. ఇప్పుడు కంఠస్థానంలో ఉండాలా, దాన్ని అక్కడే కూర్చోబెడతారు. శరీరం అంతా తిరిగేదాన్ని దాన్ని అలాగే ఉంచేస్తారు. అలాగే నాభి దగ్గర ఉండేదాన్ని నాభి దగ్గరే ఉంచేస్తారు. హృదయస్థానంలో ఉండేదాన్ని హృదయస్థానంలో కూర్చోబెట్టేస్తారు. అటు ఇటు పోకుండా కరెక్ట్గా పనిచేసేట్టుగా చేస్తారు. అంటే శరీరమే ఒక వెపన్ కావాలి కదా, ఆయుధం కావద్దు వాళ్ళకి యోగాలు చేసే వాళ్ళకి. ఆ విధంగా పంచ ప్రాణాలని కంట్రోల్ చేసేస్తారు. ఎప్పుడైతే అలా చేస్తారో వాళ్ళ శరీరం వజ్ర శరీరంగా తయారవుతుంది, శరీరం దృఢంగా తయారైపోతుంది. ఎందుకు వాళ్ళు చెప్పినట్టు వాయువులు వింటాయి, వాళ్ళు చెప్పినట్టు మనసు వింటుంది. ఇక్కడ నియతాహార దగ్గర ఇంకో అర్థం ఇంద్రియాలు కూడా, ఇంద్రియాలు పంచ తన్మాత్రలు అవి కూడా వాళ్ళ కంట్రోల్లో ఉంటాయి. వాళ్ళ పంచ ప్రా వాయువులు వాళ్ళ కంట్రోల్లో ఉంటాయి. అన్నీ వాళ్ళ కంట్రోల్లోకి వచ్చేస్తాయి, వాళ్ళ చేతిలోకి వచ్చేస్తాయి. వాళ్ళు చెప్పినట్టు వింటుంది దేహం. మనకలా కాదు, దేహం చెప్పినట్టు మనం వినాలి. కానీ వాళ్లకు వాళ్ళు చెప్పినట్టుగా దేహం వింటుంది. ఆ ప్రాణం దగ్గర ఇదే తినాలి ఈరోజు అంటే తింటుంది అంతే, ఓర్చుకొని ఉంటుంది. ఎంతసేపు అయినా తిండి లేకుండా ఉండగలదు, ఎంతకాలమైనా ఉండగలదు. ఇప్పుడు హిమాలయాల్లో యోగులు ఉంటారు, వాళ్ళంతా ఒక వారం రోజుల దాకా ఏం తినరు. వారం తర్వాత వాళ్ళకి కొండ దిగి వచ్చి ఏదో కొంచెం ఉల్లగడ్డ ఉడకబెట్టుకొని తింటారు అంతే, అదే ఆహారం, ఇంకేం ఆహారం ఉండదు. వాళ్ళు నిరంతర సాధన చేస్తుంటారు. కాబట్టి వాళ్ళ పరిస్థితి వేరు, మన పరిస్థితి వేరు. కాబట్టి నియతాహారాహ ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి, ఈ విధంగా ప్రాణాలని ఆ ప్రా పంచ ప్రాణాలు తీసుకొచ్చి ఆ ప్రాణశక్తితోనే లీనం చేస్తారు, జుహ్వతి హోమం చేస్తారు. సర్వే సర్వేపి ఏతే యజ్ఞ విధ, ఈ విధంగా యజ్ఞాలు, ఇప్పుడు ఎన్ని యజ్ఞాలు, పన్నెండు యజ్ఞాలు చెప్పారుగా, ఇవన్నీ కూడా విధ తెలుసుకొని అందరూ ఎవరెవరైతే ఈ ప్రకారంగా వెళ్తున్నారో, ఏదో దాన ధర్మాలు చేసేవాడు, దైవిక పూజలు చేసేవాడు, ఎన్ని రకాలు చెప్పారు కదా. ఇప్పుడు ఆ చెప్పిన పన్నెండు యజ్ఞాలు ఎవరెవరైతే చేస్తున్నారో వాళ్ళంతా దాని విధి విధానం తెలుసుకొని చేసుకుంటూ పోతుంటారు. ఈ యజ్ఞాలు జరుగుతూ ఉంటాయి. యజ్ఞ క్షపిత కల్మషాహ, మరి చేస్తే ఉపయోగం ఏందయ్యా, మన పూర్వజన్మ పాపం పోతుంది. ఈ యజ్ఞాలు చేసిన వల్ల నీకు వచ్చే లాభం ఏంటంటే మనం పూర్వజన్మ కల్మషాహ యజ్ఞ క్షపిత కల్మషాహ, ఈ యజ్ఞాలు చేయడం వల్ల వచ్చే ఫలితం ఏంటంటే మనం చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. పాపాలు తొలగితే జన్మలు తగ్గిపోతాయి, జన్మల రాహిత్యం కూడా వచ్చి మోక్షాన్ని పొందుతాం. దానికోసమే తీవ్రతరంగా ప్రయత్నం చేస్తారు మానవులు. ఈ మనలాంటి సాధారణమైన వ్యక్తులైతే దైవయజ్ఞం చేస్తారు. మళ్ళీ నిన్న చెప్పిన మనకు స్వాధ్యాయం జ్ఞానయజ్ఞం చేస్తారు. ఇంకా మూడోది వచ్చేసి దాన ధర్మాలు అవి చేస్తాం, ద్రవ్య యజ్ఞం. మనం ఆ మూడు కొంచెం చేయగలుగుతాం.
ఈ మిగతా వాటిని చేయడానికి మనకు జీవి నిత్య జీవితంలో పెట్టేశారు వీటిని. మనకు ప్రాణాయామంగా గాయత్రి మంత్రం పెట్టేశారు, మూడు సార్లు మనం ప్రాణాయామం చేసే రకంగా పెట్టేశారు. అదైతే అందరికీ సమానమైంది, దాంట్లో నష్టం లేదు, ప్రమాదం లేదు, అందుకని అది పెట్టేశారు. అలాగే ధ్యాన ప్రక్రియ కూడా, ధ్యాన సమాధి అవంతా మనం చేయాలంటే చాలా యోగ ప్రక్రియ చేయడం చాలా కష్టం. అందుకని మనం చేసే దాంట్లోనే మన పూజా విధానంలోనే ధ్యాన ప్రక్రియ, జపము అన్నీ పెట్టేశారు, దాన ధర్మాలు అన్నీ పెట్టేశారు. అన్నీ మనం మన ఈరోజు ఈ పని చేయాలి. అందుకనే మనకి ఇవన్నీ సంవత్సరం అంతా పండుగలు ఎందుకు ఉంటాయంటే మనకి ఏ కాలంలో ఏవి తినకూడదు నియమిత ఆహారం కూడా మనకి ఏర్పాటు చేశారు. ఈ పండగ వస్తే ఈ ఐటమే చేసుకొని తినాలని రూల్ ఎందుకు పెట్టారు వాళ్ళు అంటే ఆ కాలానికి అనుగుణంగా మన దేహం ఉంటుందన్నమాట. ఆ దేహతత్వాన్ని బట్టి మనం ఆ ఆహార పదార్థం తినాలి. అవంతా మనకు ఆ యోగ శాస్త్రంలో ఉన్నదాన్ని ఆల్మోస్ట్ మనకు ప్రాక్టికల్గా పెట్టేశారు, పండగల రూపంలో అన్ని రూపాల్లో పెట్టేశారు. కానీ ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలంటే మాత్రం గురువుల దగ్గరికి వెళ్ళి ఇప్పుడు వీళ్ళు చేసిన ఈ ప్రక్రియ ఉంది, ఈ రెండు శ్లోకాలు చెప్పారే, ఇది చేయాలంటే మాత్రం ఖచ్చితంగా గురువులు ఉండాల్సిందే. ఆ గురువులు చెప్పిన దాన్ని వాళ్ళు ఆచరించాల్సిందే. అలా అయితేనే, గురువులు లేకుండా చేస్తే మాత్రం ప్రమాదం ఉంది వాటిలో. ఏమాత్రం ఆహారం నియమం తప్పినా దానికి ఎఫెక్ట్ ఇచ్చేస్తుంది బాడీ. అలాగే ఆ గాలి పీల్చే దాంట్లో ప్రమాదం జరిగినా ప్రమాదమే. కాబట్టి వీటన్నింటికి గురువులు పక్కన ఉండాలి. మనం మనం చేసుకునే సాధారణమైన ఆ మూడు యజ్ఞాలు మనం ఆల్రెడీ చేస్తున్నాం, అందరు అందరు చేస్తున్నారు. మనకు అలవాటు, మన హిందువులందరికీ అలవాటు చేసేసారు. ఏ సమయంలో ఏం తినాలి, ఏ టైం ఏ ఏ పూజలు ఎలా చేయాలి, సంవత్సరం మొత్తంలో ఎన్ని ఎన్ని సంవత్సరం అంతా పండగలు చూడండి మనకి. రోజు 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 ఒక్కొక్క దేవుడిని పూజించడం, ఆ దానికోసం నియమంగా ఉండడం, ఇవంతా మనకు ఏర్పాటు చేసేసారు. అంతర్గతంగా మనకు అవన్నీ పెట్టేశారు. కానీ వీటన్నింటిని మించి ఈ పన్నెండు సాధించడానికి పన్నెండు సాధించలేకపోయినా కొన్నైనా చేసినా మనము కర్మలు చేసి తద్వారా మన యొక్క కర్మ ఆ కర్మల ద్వారా ఆ యజ్ఞ కర్మల ద్వారా మనం ఇప్పుడు పారాయణం చేస్తున్నాం, అవన్నీ కూడా మనకి దాని కిందకు వచ్చేస్తాయి. అర్థం తెలుసుకుంటున్నాం, జ్ఞాన యజ్ఞం. ఈ విధంగా అవన్నీ మనం చేసుకుంటూ వస్తున్నాం. చేసుకోవడం వల్ల ఏమైపోయింది, మనకు కూడా కర్మలు తగ్గిపోయి జన్మలు తగ్గిపోతుంది, పాపాలు తగ్గిపోతాయి. ఇవన్నీ మనం ఇంకో ఈ ప్రకారంగా చేసుకుంటూ పోతూ పోతూ ఉంటే ఎప్పటికో మనకు సద్గురువులు సద్గురువులైన వాళ్ళు మన జీవితంలో ప్రవేశిస్తారు. వాళ్ళు ఆ యోగ శాస్త్రం నేర్పించేస్తారు, అది కూడా సాధించేస్తాం, మోక్షం సంపాదించేస్తాం. ఇది ప్రక్రియ. ఇలా చేయడం కోసంగా మనకు పుట్టినప్పటి నుంచే మన జీవితంలో అలవాటు చేసేస్తారు మన ఇళ్లల్లో. అది మన మన భారతీయ సంస్కృతిలో ఉండే గొప్ప విషయం. దాన్నే సనాతన ధర్మం అని చెప్పేశారు. అంటే ఎప్పటి నుంచో అందరికీ తెలుసు, తమలోనే ఆత్మస్వరూపంగా భగవంతుడే, మనమే భగవంతుడే విషయం తెలుసుకోవడానికి అది అనుభవం రావడం చాలా కష్టం అని చెప్పి, అది అనుభవించి తెచ్చుకోవడం కోసం ఉండే ప్రయత్నాలంతా మనం పరిశోధన చేసి అన్నీ కనుక్కొని మనకు ముందే ఋషులు పెట్టేశారు. ఆ పెట్టిన దాన్ని మన జీవన విధానంలో మనకు పెట్టేశారు ఋషులంతా.
దాన్నే మనం ఆచరించుకుంటూ వస్తున్నాం. అదే జరుగుతోంది విషయం. కాకపోతే కాలంలో మార్పులు రావడం వల్ల కొన్ని ప్రాచీన కాలంలో వాళ్ళు చెప్పిన దానికన్నా కొంచెం మార్పు చేసుకుంటున్నాం. కానీ నిజానికి వాళ్ళు చెప్పినట్టుగా పోతే మన ప్రకృతి రక్షించబడుతుంది, మన శరీరం రక్షించబడుతుంది, మన మన మనస్సు కూడా మన ఆధీనంలోకి వచ్చి మన బుద్ధి నిలకడగా నిలబడి మనం ఆ పరమాత్మను చేరుకునే అవకాశం మాత్రం ఉంది అనే విషయాన్ని మనకి రెండు శ్లోకాల ద్వారా తెలియజేశారు, ఈ యొక్క యజ్ఞాల ద్వారా తెలియజేశారు పరమాత్మ. ఈ విధంగా ఈరోజు మనం భగవద్గీతలో నాలుగవ అధ్యాయంలో జ్ఞానయోగంలో ఇరవై తొమ్మిది ముప్పై శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.